ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 30వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితి తెలుసుకుంటే లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా దాన్ని పూర్తి చేస్తారు. అత్యంత చాకచక్యతో, అత్యంత సమయస్ఫూర్తితో ఆ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ప్రతి కార్యక్రమం కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీకు ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలాగే మీ పనికి మీ శ్రమకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనిని గుర్తిస్తారు, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు. దానివల్ల గౌరవ మర్యాదలు కూడా మీకు బాగా పెరుగుతాయనే విషయాన్ని గమనించాలి. ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. దానివల్ల మీరు దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళతో మీరు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. వాళ్ళతో మీరు మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీ యొక్క పార్ట్నర్తో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అభిప్రాయ భేదాలు వస్తే ఆటోమేటిక్గానే మీకు అన్హ్యాపీ, సుఖం దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుటుంబంలో మీ యొక్క పార్ట్నర్స్తో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత అభిప్రాయ భేదాలు లేకుండా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దుష్టులకి దుర్మార్గులకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీకు ఎక్కువగా హాని జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దుష్టులకి దుర్మార్గులకి, మీ శత్రువులకి, మీకు హాని చేసే వాళ్ళకి, మీ మీద నిందలు వేసే వాళ్ళకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క ఆపోజిట్ సెక్స్తో, అంటే ఆపోజిట్ స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఇతరులతో మీ సత్సంబంధాలు అనేవి జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెడుకి దూరంగా ఉండాలి, దుర్మార్గులకి దూరంగా ఉండాలి. మీకు హాని చేసే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఎలాంటి పరిస్థితిలో అయినా సరే మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలి, మనోబలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఆత్మస్థైర్యంతో ఆత్మవిశ్వాసంతో చేసే పనులన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి, విజయవంతమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీకు ధనధాన్య వస్తులాభాలు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఈరోజు నిరభ్యంతరంగా కూడా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు అంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా మరొక ఉద్యోగం కోసం మీరు నిరభ్యంతరంగా మీరు ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే ఈ రోజున మీరు చాలా సునాయాసంగా సమయస్ఫూర్తిగా దాన్ని పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు తలపెట్టే పనులన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. దానివల్ల ఒక రకమైన మానసికమైన సంతృప్తి, దానికైనా ఒక రకమైన మానసికమైన సంతోషం, ఎప్పటి నుంచో రావాల్సిన ధనం మీకు చేతికి అందుతుంది, ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు బాకీలన్నీ కూడా మీకు వసూలవుతాయి, ఎప్పటి నుంచో రావాల్సిన రుణాలని కూడా మీరు తీర్చేయడానికి, ఎప్పటి నుంచో ఉన్న రుణాలు కూడా మీరు తీర్చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకి వాళ్ళు చేస్తున్న వ్యాపారాల్లో వాళ్ళు అధిక లాభాలని ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళకి బ్రహ్మాండమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న పనుల్లో మీకు సాధ్యమైనంత వరకు చిత్తశుద్ధితో మీరు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు చేస్తున్న ప్రతి పని కూడా మీకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యలో వాళ్ళు ఏకాగ్రత పెడతారు, శ్రద్ధ పెడతారు, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యలో వాళ్ళు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే స్కూల్లో, కాలేజీల్లో కూడా వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీకు ఆర్థిక వ్యవహారాల్లో ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా, సామాజికంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే నేను చెప్పినట్టుగా మొదట కొన్ని జాగ్రత్తలు పాటించమని ఆ జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దుష్టులకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీ పార్ట్నర్స్తో అభిప్రాయ భేదాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలాంటి పనులన్నీ కూడా మీరు చేయటం వల్ల చాలా వరకు మీకు ఈ రోజు అంతా కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.